Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ వాడెవ తగ్గేదేలే. ఇది మెగా అభిమాని కోరుకునే డైలాగ్స్. అన్నయ్య Chiranjeevi గారి దగ్గర నుండి వాళ్ళ ఇంట్లో ఎవరు వచ్చినా కానీ ఆ హీరోని నెత్తిన పెట్టుకుని అభిమానించారు. వాళ్ళని ఎలా ఆదరించారో ఒక్క మెగా అభిమానికే తెలుసు. ఎందుకంటే ఒక సీనియర్ మెగా అభిమానిగా అన్నయ్య సినిమాలను పుట్టినప్పటి నుండి ఎలా చూసామో, ఎలా టీ అంగిడ్ల కాడ డిస్కషన్ చేసి వాగ్వాదాలు చేసుకున్నామో, cinema థియేటర్ల దగ్గర ఏ విధంగా టికెట్ల కోసం వెంపర్లాడామో, రాత్రంతా మేలుకుని ఫ్యాన్ షో కోసం ఏ విధంగా ఎదురు చూసామో ఒక సీనియర్ మెగా అభిమానిగా మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. ఈరోజు రాజకీయ నాయకులు మాట్లాడుతుంటే ఎంత బాధేస్తుందంటే, ఒక సినిమాని ఆపుతారా? నేనైతే అనుకోవట్లేదు. కూటమి ప్రభుత్వం కానీ, చంద్రబాబు గారు కానీ, pawankalyan గారు కానీ, లేకపోతే ఇంకెవరైనా ఈ సినిమాని ఆపుతారు అని నేనైతే అనుకోవట్లేదు. కానీ ఈ దుష్ప్రచారం ఎక్కడి నుండి మొదలైంది? సోషల్ మీడియాలో మెగా అభిమానులు రెండుగా చీలిపోయి Banni ఆర్మీ అంట, pawankalyan ఆర్మీ అంట, pawankalyan అభిమానులు Banni అభిమానులు అని వేరువేరుగా చూస్తున్నారు. ఇది మెగా అభిమానులకు మంచిది కానే కాదు. ప్రతి అభిమానికి కూడా చెప్తున్నా, అన్నయ్య Chiranjeevi గారిని ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబం నుండి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నెత్తిన పెట్టుకున్నారు. pawankalyan గారు మరియు Banni మరియు ramcharan ఏ కాదు, నాగబాబు గారు కౌరవుడు అనే cinema తీస్తే కూడా నెత్తిన పెట్టుకుని ఆ సినిమాని చూశారు. నాగబాబు గారు చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక చిన్న రోల్ వేస్తే కూడా అన్నయ్య తమ్ముడుగా నాగబాబు గారిని కూడా మెగా అభిమానులు అంత ఇష్టపడి ఆ సినిమాని హిట్ చేసేవారు. అలాంటిది మెగా అభిమానుల వద్ద చీలిక వద్దునే వద్దు. మెగా అభిమానులు ఎవ్వరూ కూడా ఇటువంటి వార్తల్ని ఖండించండి. ప్రతి ఒక్కరూ కూడా Banni కూడా మావాడేను, మా మెగా అభిమాని, సినిమాను ఇక్కడ ఎవ్వరూ ఆపరు, ఎవ్వరూ ఆపలేరు. ఒక industry పైన కొన్ని వేల మంది, లక్షల మంది బతుకుతున్నారు. వేల మంది కాదు, లక్షల మందే బతుకుతున్నారు. ఎందుకంటే cinema industry లో ఎంతోమంది హీరోలు ఉన్నారు. అది కూడా మెగా హీరోలు ఉన్నారు, సూపర్ స్టార్లు ఉన్నారు, మెగా స్టార్లు ఉన్నారు. మహేష్ బాబు గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, AlluArjun గారు కానీ, ramcharan గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే సీనియర్ హీరోలు Chiranjeevi గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకరు కాదు, ఇద్దరు కాదు, అందరి హీరోల అభిమానులు కూడా సమన్వయం సమన్వయం పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా industry బాగుంటేనే ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. cinema పైన ఆధారపడిన ఎంతోమంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నాయి. ఉదాహరణకు cinema థియేటర్లో పనిచేసే వాళ్ళు కూడా cinema industry పైనే బతుకుతున్నారు. cinema industry లో పాప్కార్న్ సోమాసా అమ్ముకునే వాళ్ళు కూడా cinema industry పైనే బతుకుతున్నారు. అది ఏ cinema అన్నా రిలీజ్ కానీ కొన్ని వందల కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కుటుంబాలు ఈరోజు cinema industry ద్వారా జీవనం కొనసాగిస్తున్నాయి. అటువంటిది ఏపీలో ఒక టాప్ హీరో Banni కున్న ఇమేజ్ సామాన్యమైనది కాదు. అది మన తెలుగువాడు అని చెప్పుకోవటంలో ప్రతి ఒక్కరూ కూడా గర్వపడాలి. ప్రతి ఒక్కరూ మన హీరోలే. మహేష్ బాబు గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, Chiranjeevi గారు, నాగార్జున గారు అందరూ మన హీరోలే. మన industry బాగుండాలి. మనం ఒక హీరోకి అభిమానిగా అయి ఉండొచ్చు, కొంత ఏజ్ వరకే ఆ అభిమానం అనేది ఉంటుంది. ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత అందరూ సమానమే. ఎవరు సమాజానికి మేలు చేస్తారో వాళ్ళు నెత్తి నెత్తిన పెట్టుకుంటాం. సినిమాలు ఒక ఏజ్ వరకే చూస్తారు, దాని తర్వాత సంసార జీవితంలో పడిపోయి వాళ్ళ సంసారంలో వాళ్ళు బిజీ అయిపోతారు. అప్పుడు సినిమాలపైన ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళ కుటుంబం పైన ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళు సినిమాలు చూస్తూ వాళ్ళు అభిమానాన్ని పెంచుకుంటారు. ఎన్టీఆర్ గారి దగ్గర నుండి ఈరోజు రా జూనియర్ ఎన్టీఆర్ వరకు, అల్లరి నరేష్ వరకు కూడా మన telugu industry లో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సినిమాలు చూస్తూ వాళ్ళ సినిమాల ద్వారా కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. కాబట్టి దురాభిమానాన్ని పెంచుకుని సినిమాలు ఆపాలి అనే మాట మాత్రం ఎవరూ వాడద్దండి. ఈరోజు Banni cinema రిలీజ్ అవుతుంది అంటే ట్రైలర్ లాంచ్కే బీహార్లో వెళ్ళేసి లాంచ్ చేశారు, పా చెన్నైలో ఫంక్షన్ చేయటం జరిగింది. కొన్ని లక్షలాది మంది అభిమానులు బీహార్ పాట్నాలోనే వచ్చారంటే మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక హీరోకి ఇంటర్నేషనల్ స్థాయి స్టార్డమ్ అనేది ఏ ఒక్కరికి కూడా వేరే ఇతర భాషల్లో హీరోలకు అంత సాధ్యం కాదు. ఈరోజు మన telugu హీరోలు Chiranjeevi గారు Chiranjeevi గారు, మహేష్ బాబు గారు, మరియు ప్రభాస్ గారు, ramcharan గారు, Banni గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇంటర్నేషనల్ స్టార్ లెవెల్లో వాళ్ళ వాళ్ళ ఇమేజ్ ఏ విధంగా ఉందంటే ఆకాశాన్ని అంటుతుంది. అటువంటిది మన telugu industry బాగుపడాలి, మన హీరో బాగుండాలి, మన హీరోని దేశం మొత్తం మీద చూడాలి, మన telugu ఖ్యాతిని పెంచాలి అని ప్రతి ఒక్కరూ కూడా అనుకోవాలి.
రాజకీయ నాయకులు ఏదేదో మాట్లాడుతుంటారు, రాజకీయం కోసం ఏదేదో చేస్తుంటారు. రాజకీయ నాయకులు ముసుగులో సినిమాలపైన మరియు cinema industry పైన మీరు దురాభిమానాన్ని పెంచుకోకండి దయచేసి. అది అంత మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, telugu బా telugu పరిశ్రమకి మంచిది కాదు, telugu భాషకు కూడా మంచిది కాదు. కాబట్టి Pushpa సినిమాని ఎవరో ఆపుతారని, ఎవరో నిలిపేస్తారని ఎవరు కూడా అనుకోనవసరం లేదు. నేనైతే అసలు సినిమాని అడ్డుకునే అంత మూర్ఖులు ఈ రాష్ట్రంలో ఎవరూ లేరని అని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు గారికి ఆ అవసరం లేదు, pawankalyan గారికి ఆ అవసరం లేదు. మరి ఎందుకు ఈ విధంగా వైరల్గా న్యూసు Banni సినిమాని అడ్డుకుంటారు, Banni సినిమాని పైన రకరకాల అపోహలు ఎందుకు పడుతున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా cinema బాగుంటే ఎంజాయ్ చేయండి, cinema చూసి సంతోషించండి, telugu ఖ్యాతిని, telugu industry యొక్క గొప్పతనాన్ని కూడా మీరు చాటి చెప్పండి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ వాడెవా తగ్గేదేలే.